ఘనత వహించబడిన దేవాతి దేవునికి వందనములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 నవంబర్ 1వ తారీఖు దేవుడు ఏర్పరిచిన దైవవాక్యం పరమగీతం 1వ అధ్యాయం 14వ వచనం. నాకు నా ప్రియుడు ఏన్గెదీ ద్రాక్షవనములోని కర్పూర పూగుత్తులతో సమానుడు. నిన్నటి దినమున మనం ఎన్గేదీని గురించి మనం ధ్యానం చేశాం. ఎన్గేదీలో దావీదులో నుండి ప్రత్యక్షమైనది సౌలు దగ్గర ఏమిటి అనగా క్షమ, విధేయత, ఉపకారం. ఈ రోజున ద్రాక్షావనం, ఈ ద్రాక్షావనమనేటువంటిది సమర్పణ జీవితాన్ని సూచించుచూ ఉన్నది. ఎలా మన దేవుడు నేను నిజమైన ద్రాక్షావల్లిని అన్నాడు, మీరు తీగలు అని చెప్పడము జరగగలిగాది. తీగ ద్రాక్షావల్లితో అంటు కట్టబడి ఉండడమే ఫలించటానికి మూలాధారం. ఈ రోజున మన దేవునితో మన జీవితాలు ఎప్పుడైతే ముడివేసుకుని అంటు కట్టబడినవిగా ఉండడం జరగగలుగుతుందో అప్పుడు మనం ఫలించబడటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని యొక్క వాక్యంలో చూడగలిగితే యోహాను సువార్త 15:5లో ఆ మీదట మీరు చదువుకొనండి. అయితే పరమగీతం 2వ అధ్యాయం 15లో చూస్తే ద్రాక్ష యొక్క తోట పూత పట్టి ఉంటున్నదని, ఆ పూతను రాల్పివేసేటువంటి గుంట నక్క అనేది ఉంటున్నది అని దైవవాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఈ రోజున మనలో పూత పట్టినది ఏది అని చూడగలిగితే గలతీ 5:22లో చూడగలిగితే ఆ యొక్క పూత ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహము. ఎప్పుడైతే మనము దేవునితో జీవితాన్ని ముడివేసుకోవడం జరగగలుగుతుందో ఇవన్నీ కూడా మనలో తప్పనిసరిగా పూత పట్టడం అనేది లేక మన యొక్క జీవితంలో మనం ఫలించటానికి సిద్ధమైనటువంటి వ్యక్తులము అనే విధానాన్ని ఈ వాక్యం మనకు తెలియపరుస్తుంది.
అయితే దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో వీటన్నిటిని కూడా, అనగా ఈ పూతకు పోల్చబడినటువంటి ఈ యొక్క ఆత్మ ఫలములు అనేటువంటివి మనం చూస్తున్నాం కదా. వీటిని రాల్పివేయటానికి ప్రేమకు బదులుగా ద్వేషం, సంతోషానికి బదులుగా విచారం, సమాధానానికి బదులుగా విరోధం, దీర్ఘశాంతమునకు దీర్ఘశాంతానికి కోపం, దయాళత్వానికి కఠినత్వం, మంచితనానికి చెడు, విశ్వాసమునకు సందేహం, సాత్వికానికి జగడం, ఆశా నిగ్రహానికి దురాశ. ఎప్పుడైతే ఇవన్నీ మనలో ఉండడం జరగగలుగుతుందో మనలో ఉన్న ఈ పూతనంతా కూడా రాల్పివేయడం అనేది జరుగుతుంది. ఒక వ్యక్తి యొక్క జీవితంలో ద్వేషం ఉంది అంటే ప్రేమ అనే పూత రాలిపోయినట్లే. ఒక వ్యక్తిలో విచారం అనేది ఉన్నది అంటే సంతోషం అనే పూత రాలిపోయినట్లే. ఒక వ్యక్తి జీవితంలో విరోధం ఉంది అంటే సమాధానమనే పూత రాలిపోయినట్లే. ఒక వ్యక్తిలో కోపం ఉంది అంటే దీర్ఘశాంతమనే పూత రాలిపోయినట్లే. ఒక వ్యక్తి జీవితంలో కఠినత్వం అనేది ఉంటున్నది అంటే అక్కడ దయాళత్వం అనే పూత రాలిపోయినట్లే. ఒక వ్యక్తిలో చెడు ఉండగలిగితే మంచితనం అనే పూత రాలిపోయినట్లే. ఒక వ్యక్తిలో సందేహం ఉంది అంటే విశ్వాసమనే పూత రాలిపోయినట్లే. ఒక వ్యక్తిలో జగడం అనేది ఉంది అంటే సాత్వికమనే పూత రాలిపోయినట్లే. ఒక వ్యక్తిలో దురాశ ఉన్నది అంటే ఆశా నిగ్రహాన్ అనే పూత రాలిపోయినట్లే. అందుకే దేవుని యొక్క బిడలైన మనం తీగలమని, మన దేవుడు ద్రాక్షావల్లి అని, ఆయనతో మనం అంటూ కట్టుబడటను బట్టి మనలో పూతకు పోల్చబడినటువంటి ఈ యొక్క ఆత్మకు సంబంధించిన ఫలములు ఏవైతే ఉంటున్నాయో ఇవన్నీ రాల్పివేయటానికి గుంట నక్కనేటువంటి వాడు ఉన్నాడు. ప్రకృతికి సంబంధించినటువంటి గుంట నక్క కాదు, కానీ ఆ నక్క అపవాదైనటువంటి సాతానుడే. ప్రభువునందు ప్రేమినటువంటి వాళ్ళారా, వాడు ఈ రోజున గుంట నక్కకున్నటువంటి గుణము ఏదైతే ఉంటున్నదో అటువంటి గుణాన్ని వాడు కలిగి అనేక మంది జీవితాలలో ఇటువంటి ఆత్మకు సంబంధించినటువంటి పూతకు పోల్చబడినటువంటి వీటన్నిటిని కూడా రాల్పివేయటానికి వాటికి భిన్నమైనది ఏదైతే ఉంటున్నదో వాటన్నిటిని కూడా ఉపయోగించి రాల్పివేస్తూ ఉంటున్నాడు. కావున దేవుని కుమారుడుగా, దేవుని యొక్క కుమార్తెగా మన జీవిత విధానం ఎలా ఉండాలి అంటే, నేను ఒక తీగను, నా దేవుడు నిజమైన ద్రాక్షవల్లి, ఆయనతో నేను అంటుకట్టబడి నేను చక్కగా ఫలించాలి, నేను పూత పట్టాలి. దాన్ని రాల్పివేయటానికి అపవాది ఎన్నో విధాలుగా ఇబ్బందిని కలిగించడం జరుగుతుంది. అవకాశం అనేది ఇవ్వకుండా ప్రార్థనాపూర్వకంగా గుంట నక్కకు పోల్చబడిన సాతానుని మనం ఎదుర్కొని వాని మీద విజయమును సాధించి ఆ పూతను మనము కాపాడుకునే వ్యక్తులుగా మనము ఉండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మనం అర్థం చేసుకోవలసిన విషయం, ఈరోజు అనేక మంది యొక్క జీవితాలలో చూడగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి ఆత్మ ఫలములతో భవిష్యత్తును నడిపించుకోవలసినది బదులు అనేక మంది వ్యక్తులు ఈ రోజున అటువంటి శ్రేష్టమైన అనుభవం లేకుండా అనేక మంది ఆత్మీయ జీవితానికి భిన్నంగా జీవించుటను బట్టి, అపవాదికి అవకాశాన్ని ఇచ్చుటను బట్టి మనలో ఒక్కొక్కసారి మనలను అపవాది బలహీనపరిచేస్తూ ఉంటాడు. కాబట్టి దేవుని ప్రమేయము తీసుకుని గుంట నక్కకు పోల్చబడిన సాతానుని మనం జయించి మనము ఆత్మీయ విషయములో చక్కగా మనం పూత పట్టి రాల్పివేసే అపవాదిని ఎదిరించి మళ్ళీ మనం కాపాడుకోవడం మంచిది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, నిన్నటి దినమున ఎన్గేదీలో ప్రత్యక్షమైనటువంటి క్షమ, విధేయత, ఉపకారం ధ్యానించుకోగలిగాం. ఈరోజు తండ్రి ద్రాక్షావనం ఒక సంపూర్ణమైన సమర్పణ కలిగిన జీవితం మాలో ఉండగలిగితే మాలో పూతగా పోల్చబడినటువంటి ఆత్మ ఫలములనేటువంటివి దేవా మేము ఫలించగలుగుతాం. ఎక్కడ కానీ తండ్రి ఆ పూత అనేటువంటి ఆత్మ ఫలములు గుంట నక్కకు పోల్చబడిన అపవాది చేత రాలిపోకుండా దేవా మీ ప్రమేయముతో మన్ని జయిస్తూ మమ్మల్ని మేము కాపాడుకొని సాగిపోయే కృప మాకు చూపండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.